ఎవరు ఈవిడ పేరు? అరుంధతి రాయ్. అరుంధతి రాయ్ ఈవిడ ఏమంటారంటే హక్కుల కార్యకర్త. హక్కుల కార్య ఎవరి హక్కుల కోసం? పాకిస్తాన్ వాళ్ళ హక్కుల కోసమా? ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ హక్కుల కోసమా? చైనా వాళ్ళ హక్కుల కోసం? ఎవరి హక్కుల కోసం ఈవిడ హక్కుల కార్యకర్త అయ్యారు? ఈవిడ అరుంధతి రాయ్ కాంట్రవర్షియల్ స్పీచ్ అని మీరు కొట్టి చూడండి, ఆ తర్వాత నాతో మాట్లాడండి. ఎవరైనా ఇటువంటి వారిని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే. భారతదేశం నుంచి కశ్మీర్ను విడగొట్టేద్దాం, కశ్మీర్ పైన భారత ఆర్మీ జులుం, భారత ఆర్మీ రేపులు చేస్తూ ఉన్నారు, పాకిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీ కంటే దారుణంగా భారత ఆర్మీ బిహేవ్ చేస్తూ ఉంది. ఇవి ఈవిడిచ్చిన స్పీచ్లు పబ్లిక్గా ఇప్పటికే ఉన్నాయి అవైలబుల్గా. రెండు వేల పది ఆ టైంలో వీటి తీవ్రత ఎక్కువైంది. ఈవిడ హక్కుల కార్యకర్త. భారతదేశంలో ఎప్పుడూ కూడా మైనారిటీల మీద అణచివేత జరుగుతోంది, పొద్దున్న లేస్తే ఏం వినాలో అనే భయం కలుగుతోందని విదేశీ మీడియాలకు ఇంటర్వ్యూలు ఇవ్వడం ద్వారా భారతదేశపు ఖ్యాతిని తగ్గించడం ఈవిడ పెట్టుకున్నటువంటి నిత్యమైనటువంటి పని. చాలా ప్రమాదకరమైన భావజాలంతో ఈవిడ కొంతకాలం పాటు గోల్డెన్ డేస్ని అనుభవించారు. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో మోదీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, ఒక జాతీయవాద పార్టీ అధికారంలోకి వచ్చాక వీరి ఆటలు చెల్లటం లేదు. అప్పటి నుంచి వీళ్లకు భయం పట్టుకుంది. అయినా కూడా వాళ్ళకున్నటువంటి ఆ భావజాలాన్ని ఎక్కడికక్కడ కక్కుతూనే ఉన్నారు. కొన్ని కొన్ని చోట్ల మాకు భయం వేస్తోంది, ఇప్పుడు మేము ఎలా బతుకుతాం, ఇక్కడ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేదు, ప్రెస్ ఫ్రీడమ్ లేదు అని కూడా మాట్లాడతారు. వీళ్ళు ఇంటర్వ్యూలు ఎవరికి ఇస్తారో తెలుసా? ఇంటర్నేషనల్ మీడియాకి ఇస్తారు. ఆ ఇంటర్నేషనల్ మీడియా మన ఖ్యాతిని తగ్గించడానికి, ఐరాసలో ఇబ్బంది పెట్టడానికి, లేదా మనల్ని డిగ్రేడ్ చేయడానికి, మనకి అప్పులు పుట్టకుండా ఉండడానికి, మనకి ఇన్వెస్ట్మెంట్లు ఆగిపోవడానికి, మనం గ్లోబల్ పాలిటిక్స్లో ఎదగకుండా చేయడానికి ఆర్టికల్స్ రాస్తాయి. ఏ విధమైనటువంటి దేశానుకూల మనుషులు చెప్పండి వీళ్ళు? వీళ్ళని ఖండించవచ్చా లేదా ఖండించకూడదా? వీళ్ళని ఖండిస్తే మనమంట దాన్ని అనాగరికులమంట, అజ్ఞానులమంట, ఇంకేవో ఇంకేవో పదాలు వాడతారు. వీళ్ళని వెనకేసుకు వస్తేనే మనం లిబరల్స్ అంట. దీన్ని మనం ఖండించాలి. తాజాగా ఈ సోకాల్డ్ రచయిత్రి, సామాజిక కార్యకర్త, హక్కుల కార్యకర్త, what not so many Arundhati రాయ్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఆమెను ఉపా చట్టం కింద విచారించేందుకు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా అనుమతిచ్చారు. ఆ కేసులోనే Kashmir university professor Sheikh Shaukat Hussain prosecution కోసం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రెండు వేల పదిలో ఢిల్లీలో జరిగిన ఓ సెమినార్లో వీరిద్దరూ భారత్కు వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొట్టేలా వ్యాఖ్యానించారని రూట్స్ ఇన్ కశ్మీర్ అనే కశ్మీరీ పండిట్ల సంస్థకు చెందిన సుశీల్ పండిట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారి వ్యాఖ్యలు రెచ్చగొట్టేలా, శాంతి భద్రతలకు భంగం కలిగించేలా ఉన్నాయని పేర్కొన్నారు. వీరిపైన దర్యాప్తు ప్రారంభించేలా పోలీసులను ఆదేశించాలని న్యూఢిల్లీ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ను సుశీల్ పండిట్ ఆశ్రయించారు. దీంతో నవంబర్ రెండు వేల పదిలో అరుంధతి రాయ్ షేక్ హౌస్ షేక్ షౌకత్ హుసేన్పై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోర్టు ఆదేశించింది. తాజాగా వీరిద్దరిని ఉపా చట్టం కింద విచారించాల్సిందిగా పోలీసులకు గవర్నర్ అనుమతిచ్చారు. రెండు వేల పదిలో జరిగినటువంటి ఘటన ఇంకో ఇంకో దేశంలో అయితే దేశద్రోహం కింద లోపలేసేసేవాళ్ళు, రష్యాలో అయితే ఇంకా కనిపించకుండా ఉండేవాళ్ళు, చైనాలో అయితే ఇంకా క్రిమిసంహారక మందులు జద వెదజల్లి మరీ వేసేసేవాళ్ళు. భారతదేశం కాబట్టి ఉగ్రవాదులు, వేర్పాటువాదులు, భారతదేశాన్ని ముక్కలు చేయాలనుకునే వాళ్ళు కూడా స్వేచ్ఛగా హాయిగా పూర్తి ఆయుర్దాయంతో ఉండగలరు. ఏదేమైనప్పటికీ ఉపా చట్టం కింద వీడిని విచారించేందుకు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతి ఇవ్వడం వల్ల ఈవిడికి ఇబ్బందులు తప్పవు. నెక్స్ట్ న్యూస్లో వెళ్దాం.